రైట్, ఒకసారి మొంథా తుఫాను అప్డేట్ చూద్దాం. మొంథా తుఫాను తీరాన్ని దాటింది. తుఫాను పూర్తి తీరాన్ని దాటేందుకు దాదాపు మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టనుంది. కాకినాడ పోర్టులో పదో నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. తీర ప్రాంతాల్లో రాకాసి అలలు ఎగిసి పడుతున్నాయి. ఏపీ యానాం దక్షిణ ఒడిశాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. తుఫాను ప్రభావంతో ఏపీలో భారీగా వర్షాలు పడుతున్నాయి. ఏపీ, తెలంగాణ, ఒడిశాకు కూడా రెయిన్ అలర్ట్ చేశారు. ఎక్కడికక్కడ ప్రజల్ని కూడా అలర్ట్ చేస్తోంది వాతావరణ శాఖ. రైట్, మొంథా తుఫాను తీరాన్ని తాకింది. తుఫాను పూర్తి తీరాన్ని దాటేందుకు మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టనుంది. కాకినాడ పోర్టులో పదో నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. తీర ప్రాంతాల్లో రాకాసి అలలు ఎగిసి పడుతున్నాయి. పూర్తి సమాచారాన్ని మా డెప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, మనం ఇంతకుముందు ఒక వన్ అవర్ బ్యాక్ మాట్లాడుకున్నప్పుడు దాదాపు ఒక మూడు నుంచి నాలుగు గంటల సమయంలో తీరం దాటే అవకాశం ఉంది అని అంటున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడలో కూడా అక్కడ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఏపీ యానం దక్షిణ ఒడిశాకు కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. అటు తెలంగాణకు కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇంకా ఏంటి, ఈ మూడు నాలుగు గంటలు ఏ విధంగా అలర్ట్ కానుంది ఐఎండీ, అంటే ప్రజల్ని ఏ విధంగా అలర్ట్ చేయనున్నారు? ఈ మూడు నాలుగు గంటల పాటు ఎటువంటి ఈదురు గాలులు వీచే అవకాశం ఉంది, ఎటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఏ విధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అప్డేట్స్ ఏంటి?
ఇందాక మనం డిస్కస్ చేసినప్పుడు ఈ మూడు గంటలే అతి ప్రమాదకరమైన గంటలు. ఈ మూడు గంటలే అత్యధికంగా మొత్తం కూడా వేగం, గాలులు వేగం అంటే వాళ్ళు చెప్పినట్టుగా తొంభై నుంచి నూట పది నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇప్పటికే అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం కూడా ఆ మచిలీపట్నం అంతా కూడా అంధాకారం అయిపోయింది. చాలా చోట్ల కూడా అంధాకారం అయిపోయింది. మొత్తం కూడా భారీ ఎదురుగాలులతో విద్యుత్ సరఫరా కూడా నిలిపి ప్రస్తుతానికైతే ఆ మొంథా తీవ్ర తుఫాను తీరాన్ని తాకింది. ఈ కాకినాడ మచిలీపట్నం మధ్యన ఈ తీరం తాకడంతో మరో ఆరు గంటల్లో పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ప్రస్తుతానికి మచిలీపట్నానికి ఇరవై కిలోమీటర్లు కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకి నూట పది కిలోమీటర్ల వేగంతోను, విశాఖపట్నం రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైన కూడా చెప్తున్నారు. పూర్తిగా తీరం దాటడానికి మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. అంటే ముందుగా వాళ్ళు చెప్పినట్టుగానే పదకొండు గంటలు పదకొండున్నర గంటలకి తీరం దాటే అవకాశం ఉంది. తీరం తాకింది ఇప్పుడు, తర్వాత తీరం దాటే అవకాశం ఉంది. ఈ మూడు నాలుగు గంటల్లోనే బీభత్సమైన ఎంత చేయాలో అంత చేసే ప్రమాదం ఉంది. ఈ భారీ ఈదురుగాలు, ఊహించని ప్రమాదాలు, లేదా ఎక్కువగా మనం వీళ్ళు అంచనా వేసిన దానికన్నా నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. మొత్తానికి కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని కూడా అంచనా వేశారు. అదే విధంగా ఎలా చెప్పారు అదే విధంగా జరుగుతుంది. తొంభై నుంచి నూట పది నుంచి నూట పదిహేను కిలోమీటర్ల వేగంతో గాలు వీసే అవకాశం ఉంది. ఈ మూడు గంటల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ ముందుగానే తీరం తాకింది కాబట్టి కాస్త అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. అదే అర్ధరాత్రి తీరం తాకి ఆ మిడ్ నైట్ ఏమన్నా తీరం దాటితే మాత్రం ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఆ తీరం తాకింది కాబట్టి మరో మూడు నాలుగు గంటల పాటు ఈ భారీ ఈదురుగాలులు, వర్షాలు ఉండే అవకాశం ఉంది. మనం చూడొచ్చు గోదావరి జిల్లాలు కానీ, మచిలీపట్నం కానీ, గుంటూరు తదితర ప్రాంతాలు అన్ని ప్రాంతాలు కూడా, కోనసీమ ప్రాంతాలన్నింటిలో కూడా ఆ భారీ ఈదురుగాలులు ఇప్పటికే మొత్తం వాతావరణం పూర్తిగా మారిపోయింది. వర్షం భారీగా వర్షాలు కురుస్తున్నాయి. విశాఖలో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. వాతావరణం కూడా మారిపోయింది. ఈదురుగాలులు అయితే వేగం పెరిగింది. శ్రీదేవి,
గాలులు వీచే టైంలో ఇంకా ఏ విధంగా ఉండొచ్చు? ఎందుకంటే మచిలీపట్నంలో మనం చూస్తున్నాము, ప్రైమ్ నైన్ టీవీ పైన ఎక్స్క్లూజివ్ విజువల్స్లో మనం చూస్తున్నాం, అసలు మచిలీపట్నం అంతా కూడా అంధకారం అయిపోయింది. అటు ఫ్లెక్సీలు పడ్డం కానీ, ఇటు చెట్లు విరిగి పడ్డం కానీ, ఎక్కడ వెలుతురు చూస్తున్న దాఖలాలు ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడే ఇలా ఉంటే ఈదురు గాలులు వీచే టైంలో అసలు ఓవరాల్గా not only Machilipatnam, ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఏ విధంగా ఉండొచ్చు? ఎందుకంటే రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు, ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. అండ్ ఈదురుగాలుల తర్వాత కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇంకా ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండే అవసరం ఉంది. సో ఎటువంటి ఆదేశాలు జారీ చేశారు? ఈ మూడు నాలుగు గంటలు ఏ విధంగా ఉండనుంది?
ఈ మూడు నాలుగు గంటలే ప్రమాదకరమైంది. ఎందుకంటే విద్యుత్ స్తంభాలు పడిపోవచ్చు, భారీ వృక్షాలు కూలిపోవచ్చు, ఆ భారీ హోర్డింగ్లు పడిపోవచ్చు, తీవ్ర నష్టం అంటే ప్రాణ నష్టం కూడా అధికంగా జరిగే అవకాశం ఉంది. ఎవరు ఊహించలేము, అంత నష్టం జరిగే అవకాశం ఉంది. మీరు అన్నట్టుగా ఆ తీరం దాటాక కూడా మరో ఇరవై నాలుగు గంటల పాటు దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. తీవ్ర తుఫాను తుఫానుగా తుఫాను మళ్ళీ వాయుగుండంగా మన క్రమేపీ వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఆ ఈ విధంగా మారే క్రమంలో మొత్తం కూడా వర్షం మరో ఇరవై నాలుగు గంటల పాటు దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మూడు గంటల తీరం దాటినప్పుడు కూడా ప్రమాదం తప్పింది అనుకుంటానికి లేదు. ఈదురు గాలులు కూడా బలంగా వీసే అవకాశం ఉంది. మనం చూస్తాం చెట్లు కూడా చాలా చోట్ల కూలిపోయే అవకాశం ఉంది. మొత్తం అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. ఎక్కడికక్కడ వాటిని తొలగించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అయితేనే ఆ మొత్తం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ ఎటువంటి అవాంతరం వచ్చినా సరే నివారించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అధికారులంతా సిద్ధంగా ఉన్నారు. చాలా మొత్తం కూడా ఎక్కడైతే తీరం దాటిందో గోదావరి జిల్లాలో కోనసీమ, మొత్తం మచిలీపట్నం, ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు అవ్వచ్చు, పట్టణాలు అవ్వచ్చు, చాలా ప్రాంతాలు అంధాకారమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు వైర్లు తెగిపోవడం జరుగుతుంది. కొన్ని చోట్ల కావాలని మళ్ళీ ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని విద్యుత్ నిలిపివేసే అవకాశం ఉంది. ఈ విధంగా కూడా మొత్తం అంధాకారంగా మారిపోయింది. ఇప్పుడైతే ఈ మూడు గంటలు చాలా కీలకం. ఈ మూడు గంటల్లో చాలా భారీగా ఈదురుగాలు వీసే అవకాశం, చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాకపోతే ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని నివారించేందుకైతే అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. శ్రీదేవి.
అంటే వాసు, ఇప్పటివరకు అయితే ఒక ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఓకే, ఆస్తి నష్టం జరిగింది అండ్ కార్ల పైన చెట్లు విరిగిపడ్డాయి, ఇవన్నీ చూసాం. కానీ ఈ మూడు నాలుగు గంటల అతి ప్రమాదం అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని కూడా మీరు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్టీజే ప్రత్యేకించి ఏ విధంగా సిబ్బందిని ఏర్పాటు చేశారు? ఎస్పెషల్లీ కాకినాడలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏ విధంగా వర్క్ చేయనుంది?
మొత్తం అంతా సిద్ధం చేశారు. ఎక్కడెక్కడ ప్రమాదకరం అవకాశం ఉందో, లేదా లోతట్టు ప్రాంతాలు ఎక్కడున్నాయో, ఎక్కడ ఎక్కువగా ఇటువంటి గతంలో తుఫాను వచ్చిన సందర్భాల్లో ఎటువంటి సంఘటనలు జరిగినాయో అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగానే ఈ బృందాలతో పాటు మొత్తం నేవీని కూడా సిద్ధం చేశారు. విశాఖ నుంచి నేవీ కూడా మొత్తం సిద్ధంగా ఉంది. ఏ క్షణమైనా సరే ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు నేవీ కూడా ప్రకటించడం జరిగింది. అటు అక్కడ కాకినాడలో కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇంతవరకు అయితే ఇప్పుడే తీరం తాకింది కాబట్టి మరో రెండు మూడు గంటల్లో ఏ మాత్రం నష్టం చేకూరింది, లేకపోతే ఏ విధంగా నష్టం వచ్చింది, ప్రాణ నష్టం వచ్చిందా, ఆస్తి నష్టం ఏర్పడింది అనేది చూడాలి. కాకపోతే కాస్త ఎర్లీగా తీరం దాటింది, తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి ప్రాణ నష్టం తక్కువ ఉండే అవకాశం ఉంది. ఆస్తి నష్టాన్ని అయితే మనం అంచనా వేయలేము. ఏ విధంగా ఆస్తి నష్టం అయితే ఎక్కువ జరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పంట నష్టం ఇప్పటికే దూరంగా ఉన్నటువంటి అనకాపల్లిలో కూడా పంట పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. మరి అటువంటి గోదావరి జిల్లాలో ఎక్కువ పంటలు పండించే అవకాశం, ఎక్కువ పంటలు ఉండే అవకాశం, గోదావరి జిల్లాలో కూడా రైతులు కూడా ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది. అరటి తోటలు, కొబ్బరి తోటలు, మొత్తం ఇటువంటి కూరగాయలు మొత్తం భారీగా నష్టపోయే అవకాశం ఉంది. ఒక్క పంటలే కాకుండా ఇల్లు అయితేనే లేకపోతే ఆస్తులు అయితేనే ధ్వంసం అయ్యే అవకాశం తప్పనిసరిగా ఈ మూడు గంటలు మాత్రం విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది.
వాసు, లాస్ట్ వన్ ఎస్పెషల్లీ మనం ఇంతకు ముందు నెల్లూరులో కానీ అక్కడ కడపలో కానీ విశాఖపట్నంలో కానీ చూసాము. మెయిన్ మెయిన్ ఏరియాస్ అన్నీ కూడా లోతట్టు ప్రాంతాలు అన్నీ కూడా ఒక సముద్రాన్ని తలపిస్తున్నాయి, జలమయం అయిపోయింది పూర్తిగా. అంటే అసలు జనాలు బయటికి రాని పరిస్థితి ఏర్పడింది. మనం సాయంత్రం నుంచి కూడా దానిపైన ఫుల్ అప్డేట్ ఇస్తూనే ఉన్నాము. ప్రత్యేకించి ఇప్పుడు అధికారులు వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? బయటికి రాకుండా ఏదైనా సౌకర్యాలు కల్పించారా వాళ్ళ అవసరాలు తీర్చడానికి?
తప్పకుండా శ్రీదేవి, గత నాలుగైదు రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. అందులో భాగంగానే నిధులు కూడా విడుదల చేశారు. ఆ జిల్లాలకి ఒక ప్రత్యేకమైన అధికారులు కూడా నియమించారు. గతంలో జరిగినటువంటి పొరపాట్లను పునరావృతం కాకుండా అందులో భాగంగానే నిధులు ముందుగా విడుదల చేయటం, అధికారులను ఏర్పాటు చేయటం, ఎక్కడైతే పునరావాస కేంద్రాలను గుర్తిస్తారో ఆ కేంద్రాలకు అన్ని ఏర్పాట్లు కూడా చేయటం. విశాఖలో నగరంలో కూడా దాదాపు యాభై ఐదు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అక్కడికి వాళ్ళని తరలించేందుకైతే ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే భారీ వర్షాలు కురుస్తాయో, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించారో వాళ్ళకి అన్ని ఆహారం అయితేనే, నీళ్లు అయితేనే వాళ్ళకి కావాల్సిన అవసరాలు కూడా ఏర్పాటు చేసేందుకు చేశారు. ప్రస్తుతం అయితే గతంలో ఈ పునరావాస కేంద్రంలో సరైన ఆహారం పెట్టలేదని, అధికారులు పట్టించుకోలేదని అనేకమైన ఫిర్యాదులు వచ్చాయి. కానీ ఈసారి మాత్రం ప్రభుత్వం చాలా అప్రమత్తంగా వ్యవహరిస్తుంది.
అటువంటి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కాకుండా కూడా కవర్ చేస్తే ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార ప్రజలు కానీ లేకపోతే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలు కానీ ఈ పునరావాస కేంద్రాల్లో మొత్తం కూడా తరలించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆహారం అయితే అన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. విశాఖ నగరాన్ని తీసుకుంటే యాభై పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినప్పటికీ ఆ స్థాయిలో ఎక్కడ కూడా అవసరం లేకుండా పోయింది. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వాళ్ళు ఇద్దరు ఇబ్బంది పడే పరిస్థితులు వాళ్ళని కూడా తరలించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. శ్రీదేవి.